తీసుకోవాలి కోవిడ్ కార్మికులను, తీసుకోవాలి కోవిడ్ కార్మికుల అవకాశంలోకి. కోవిడ్ సిఐటియు జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. కోవిడ్ కార్మికుల వేతన బకాయిలు ఆప్కాసులకు తీసుకోవాలి కోవిడ్ కార్మికులందరినీ, ఆప్కాసులకు తీసుకోవాలి కోవిడ్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం అయ్యేంత వరకు ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి వ్యవహరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన సమాన వేతనం. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. కోవిడ్ కార్మికులకు ఐదు నెలల బకాయిలు, సంక్షేమ పథకాలను అమలు చేయాలి. సంక్షేమ పథకాలను మున్సిపల్ కార్మికులకు అమలు చేయాలి. సంక్షేమ వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం అయ్యేంత వరకు ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. కార్మికులందరినీ లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, కార్మికులందరినీ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ.
నిన్న కలెక్టరేట్ దగ్గర వరుసగా సమ్మెలు చేస్తూ ఉన్నారు. అంగన్వాడీలో ఒక సమ్మె, సర్వశిక్షణ వాళ్ళది ఒక సమ్మె, యూటీఎఫ్ వాళ్ళు ఒక సమ్మె, రిమ్స్ వాళ్ళు వాళ్ళంతా కూడా కార్మికులు కూడా వాళ్ళు ఒక సమ్మె చేస్తున్నారు. ఈరోజు పదకొండో రోజు పదమూడు రోజులు అవుతా ఉంది మున్సిపల్ కార్మికులంతా కూడా సమ్మె చేస్తున్నారు. ఈ పదకొండు రోజుల నుంచి కూడా పూర్తిగా టౌన్లో ఎక్కడ పట్టినా కూడా ఎక్కడ పనులు కూడా ఏడకాడికి ఆగిపోయినాయి. పూర్తిగా ఇబ్బందులు పడే పరిస్థితులు ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. మీరు ఒక్కళ్ళే కాదు సమస్య, అన్ని అన్ని వ్యవస్థల్లో కూడా ఈరోజు పరిస్థితులు ఈ విధంగా వచ్చినాయి. మనం ఉండే టైంలో, తెలుగుదేశం టైంలో మీకు రెండు సార్లు జీతాలు కూడా అవుట్ సోర్సింగ్ ఉండే వాళ్ళకి ఎవరైతే వెయ్యి మంది మహిళలు కూడా దీనికంతా కూడా పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా రెండు సార్లు జీతాలు పెంచారు.
పెంచి వాళ్ళకి కావాల్సిన పద్ధతుల్లో ఎప్పుడు కూడా ఈ రకంగా ఉండే పరిస్థితులు ఏ రోజు తీసుకురాలా. ఆ పద్ధతి ప్రకారంగా ఒంగోలులో కూడా మనం అన్ని కార్యక్రమాలు మనం ఆ రోజుల్లో చేయడం జరిగిందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు మీరు అడిగిన మెయిన్ అవుట్సోర్సింగ్ కార్మికులకు వచ్చేసి పర్మనెంట్ ఉద్యోగం చేయాలనేది ఒకటి, అదేవిధంగా జీతాలు పెంచాలనేది ఒకటి, అదేవిధంగా జీతాలు టయానికి ఇవ్వలేకపోవటాలు ఒకటి, ఇవన్నీ కూడా మీరు పెట్టిన డిమాండ్స్. ఇవి కూడా అన్ని సంస్థల్లో కూడా ఈరోజు పరిస్థితులు ఇబ్బందులుగానే ఉన్నాయి. ఈరోజు పదకొండు లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చిన ముఖ్యమంత్రి పూర్తిగా వ్యవస్థని నాశనం చేసి అందరినీ కూడా రోడ్ల మీద కూర్చునేటట్టుగా ఈరోజు పరిస్థితులు వ్యవస్థ తీసుకొచ్చారు. తప్పకుండా కూడా ఇంకా రెండు నెలల లోపల పార్టీ మారుతుంది, గవర్నమెంట్ ప్రభుత్వం మారుతుంది. మీకు అన్ని విధాలుగా కూడా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పడానికి ఈరోజు మేము మిమ్మల్ని కలవటానికి అని చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏది రీజనబుల్గా ఉన్నా కూడా అన్ని విధాలుగా కూడా మీరు, ఎందుకంటే ఈరోజు నిత్యావసర వస్తువులు కానీ, అదేవిధంగా గ్యాస్ రేట్స్ కానీ, అదేవిధంగా కరెంటు బిల్లు ఎనిమిది సార్లు కరెంటు బిల్లు పెంచటాలు కానీ, ఇవన్నీ కూడా మీకు వచ్చేది అక్కడ జరగట్లేదు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క వ్యవస్థ వాళ్ళు కూడా ఉద్యోగస్తులంతా కూడా రోడ్ల మీదకి వచ్చారు. ఎందుకంటే అన్ని కాస్టులు పెరిగిపోయినాయి. ఎనిమిది సార్లు కరెంటు రేట్లు పెంచారు అంటే అది వరకు నూట యాభై రూపాయలు వచ్చేది ఇవాళ పన్నెండు వందల రూపాయలు కరెంటు బిల్లు వచ్చే పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఈ నిత్యావసర వస్తువులు కానీ ఇవన్నీ కూడా రేట్లు పెరిగిపోయినాయి. అదేవిధంగా పిల్లలు కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ అవి రేట్లు పెంచేశారు. ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మనకి సరిపోవట్లేదు అనే ఉద్దేశం ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా జరుగుతూ ఉంది. తప్పకుండా దీనికి ఏం చేయాలనేది కూడా అన్ని విధాలుగా కూడా రేపు మన చంద్రబాబు నాయుడు గారు కూడా రేపు కనిగిరి వస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా కనిగిరి ఆయన దృష్టికి కూడా తీసుకెళ్తాం. తప్పకుండా మీకు అన్ని విధాలుగా కూడా న్యాయం జరిగే విధంగా మేము అండగా ఉంటామని చెప్పేసి కూడా మరోసారి మీ అందరికి కూడా మేము తెలియజేస్తూ, ఈ రోజు ఈ పదకొండు రోజులు అయితే కూడా ఈ ప్రభుత్వం ఇంకా కూడా మిమ్మల్ని పట్టించుకోదు, వచ్చి మాట్లాడే వాళ్ళు ఉండదు. ఈరోజు ఎక్కడన్నా ఇబ్బందులు పడుతున్నారు, పరిస్థితులంతా కూడా రోడ్ల మీద చెత్త కానీ ఇంకోటి కానీ అన్నీ కూడా ఏడబడితే ఆడ అక్కడ అంతా ఆగిపోయినా కూడా వ్యవస్థ బాగలేకపోయి ఈరోజు దానివల్ల ఏమవుద్దంటే మళ్ళీ జబ్బులు రావటాలు ఇవన్నీ కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. దాన్ని కూడా పట్టించుకొని పడటం లేదు. ఈరోజు వచ్చి కనీసం మీకు ఏం జరుగుతుంది ఏంది దాన్ని పోయి ఆ ఇంటికే పరిమితమైన ఆ ముఖ్యమంత్రినన్నా మాట్లాడి ఆ ముఖ్యమంత్రి దగ్గర ఈరోజు పదకొండు లక్షల కోట్లు ఏం చేసాడో అర్థం కాని పరిస్థితిలో ఉంటే ఇలాంటివన్నీ కూడా చేయాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉండే వాళ్ళ పైన ఉంది. వాళ్ళేమో ఎక్కడ పడితే అక్కడ ఎవరు పట్టించుకోని పరిస్థితులు ఈరోజు కనపట్లేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. పోలీసు వాళ్ళని పెట్టి కేసులు పెట్టడం, పోలీసు వాళ్ళని పెట్టి బెదిరియటం, లేకపోతే పోలీసు వాళ్ళని పెట్టి షాపుల మీద పట్టడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల నుంచి చూస్తూనే ఉన్నాం. ఇంకా రెండు మూడు నెలలతోటి ఈ దరిద్రం, ఈ సైకో పాలన కూడా పోద్దని చెప్పేసి కూడా మీకు ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాం. తప్పకుండా మంచి రోజులు వస్తాయి. మంచి రోజులతోటి మీకు అన్ని విధాలుగా ఉపయోగపడతామని చెప్పి కూడా మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.